హీరోయిన్గా ఆడియన్స్ని అలరించిన రాశి ప్రస్తుతం తన ఏజ్కి తగ్గ రోల్స్ని ఎంచుకుంటుంది. అయితే రాశి చైల్డ్ ఆర్టిస్ట్ అనే విషయం చాలా మందికి తెలియదు. బాలీవుడ్లోని గిరఫ్తార్ అనే సినిమాతో సినిమాలోకి ఎంట్రీ ఇచ్చిన రాశి ఆ తర్వాత చైల్డ్ ఆర్టిస్ట్గానే చాలా సినిమాల్లో నటించింది. ఆమె ఫ్యామిలీకి సినిమా వాళ్లతో సంబంధాలు ఉండటంతో చిన్నతనం నుంచి ఆమెకు సినీ వాతావరణం బాగా అలవాటైంది. 1996లో వచ్చిన రంగ్ బాజ్ అనే మూవీతో హీరోయిన్గా మారిన రాశి అసలు పేరు విజయలక్ష్మి. కొంతకాలం విజయ అనే పేరుతో హీరోయిన్గా కంటిన్యూ అయిన ఈ బొద్దుగుమ్మ ఆ తర్వాత తన పేరును మంత్రంగా మార్చుకుంది. అది కూడా పెద్దగా కలిసి రాకపోవడంతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చాక రాశి అనే పేరు మార్చుకుని హీరోయిన్గా పాపులర్ అయింది. తమిళంలో హీరోయిన్గా నటిస్తున్న సమయంలోనే తెలుగులో పవన్ కళ్యాణ్ హీరోగా నటించబోయే గోకులంలో సీతా సినిమాలోకి రాశికి ఛాన్స్ దక్కింది. రాశికి ఈ ఛాన్స్ రావడం వెనుక నిర్మాత దర్శకుడి హస్తం కంటే ఎక్కువగా చిరంజీవి భార్య సురేఖ చాయిస్ ఉందనే విషయం ఎవరికీ తెలీదు. సురేఖ ఎంపిక చేయడం వల్లే గోకులంలో సీత సినిమాలో రాశి హీరోయిన్గా ఛాన్స్ దక్కించుకుందట. ఈ విషయాన్ని రాశి చాలాసార్లు ఓపెన్గా చెప్పింది. ఇక బాలకృష్ణ హీరోగా నటించిన బాలగోపాలుడు ఆదిత్య 369 సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించిన రాశి ఆ తర్వాత ఆయన సరసన కృష్ణబాబులో హీరోయిన్గా నటించడం మరో విశేషం. అయితే బొద్దుగా ఉండటం వల్ల స్టార్ హీరోయిన్ రేంజ్కు చేరుకోలేకపోయిన రాశి ఆ తర్వాత మరింత లావెక్కడంతో సినిమాలకు దూరమైంది. దర్శకుడు నివాస్ని పెళ్లి చేసుకుని ఫ్యామిలీ లైఫ్ను మొదలుపెట్టిన రాశికి ఒక కూతురు కూడా ఉంది. కొన్నేళ్ల క్రితం వైసీపీ అధినేతను కలిసిన రాశి త్వరలోనే ఆ పార్టీలో చేరబోతుందనే ప్రచారం కూడా జరుగుతుంది. త్వరలోనే లంక అనే సినిమాతో రీ ఎంట్రీ ఇవ్వబోతున్న ఒకప్పటి అందాల రాశి సెకండ్ ఇన్నింగ్స్లో సక్సెస్ సాధిస్తుందేమో చూడాలి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.